ఫ్రెండ్స్, నేను మీ ధనంజయ Neti prapancham. నిన్న పలాసలో చిన్న తిరుపతిలో జరిగిన సంఘటన ఇక్కడ ఉన్న ప్రజలకి చాలామందికి మనసును కలిచివేసింది. అంటే ఎంత దారుణమైన సంఘటన జరిగిందంటే, భక్తి ఈ సంఘటన అనేది యావత్తు అంటే దేశం మొత్తం కూడా కలిచివేసిన సంగతి, మనసులను కలిచివేసిన సంగతి అయితే జరిగింది. కానీ అక్కడ జరిగిన సంఘటనకి కొంతమంది రాజకీయ కోణంలో చూడడం అనేది చాలా తప్పని చాలామంది భావిస్తున్నారు. ఎందుకంటే భక్తుల్లో జరిగిన ఈ సంఘటనకి రాజకీయానికి ఎటువంటి సంబంధం అయితే లేదు. కానీ చాలామంది రాజకీయ కోణంలో ఈ సంఘటన చూడడం బట్టి నేను చాలామంది ప్రశ్నించడం అనేది జరుగుతుంది. చూద్దాం వీళ్ళు ఏ విధంగా చెప్తారనేది మనం చూద్దాం. అంటే పలాసలో జరిగిన సంఘటన కోసం వీళ్ళు ఏ విధంగా చెప్తారనేది చూద్దాం. సార్ నమస్తే అండి.
నమస్కారాలు. ప్రధానంగా మన పలాసలో చిన్న తిరుపతి అనే దేవాలయం ఒక వ్యక్తి, ఆ మహానీయుడు తన సొంత భూమిలో 12 ఎకరాల ల్యాండ్లో ఓ సెంటిమెంట్తో తిరుపతి దేవస్థానం దర్శనానికి వెళ్తే నాకు దర్శనం దొరకలేదనే సెంటిమెంట్తో తన సొంత డబ్బుతో నిర్మాణం తలపెట్టిన దేవాలయం. ఆ దేవాలయం దినదిన అభివృద్ధి చెందుతున్నది. భక్తులు కూడా విరివిగా వెళ్తున్నారు. అనుకోకుండా నిన్న వైకుంఠ ఏకాదశి కాబట్టి ఆ పవిత్రమైన రోజును పురస్కరించుకొని ఊహించని జనం వెళ్ళినందున అదుపు తప్పి జరిగిన ప్రమాదం అది. ఆ ప్రమాదానికి మనం మందలిస్తున్నాము. భగవంతుడు దేవాలయాన్ని దర్శనానికి వెళ్ళినప్పుడు దురదృష్టవశాత్తు జరిగిన ఘటన, ఆ ఘటనకి పొలిటికల్ దయచేసి ఉపయోగించకండి, ఇది మంచిది కాదు. ఎందుకంటే ఒక శివాలయం నిర్వర్తిస్తున్నాను, అందులో ఉన్న కష్టసుఖాలన్నీ నాకు తెలుసు కాబట్టి ఈ కంబాలరెడ్డిపేట మాజీ సర్పంచ్గా 25 ఏళ్ళు చేశాను. ఈ దేవాలయం కూడా 15 ఏళ్ళ నుంచి నిర్వర్తిస్తున్నాను. కనుక ఇందులో ఉన్న సాధక బాధకాలన్నీ నాకు తెలుసు. ఆయనైతే సొంత డబ్బుతో నేను వెళ్ళేటప్పుడు ఏం పట్టుకెళ్ళను, అంతా వచ్చే భక్తులకి భోజనం పెట్టడము, తర్వాత ఏంటంటే దర్శనాలు చక్కగా చేసుకోమని చెప్పడం, పేదోళ్ళు అయితే బియ్యం ఇవ్వడము, అన్ని విధాలు కూడా ఆయన దేవాలయం అంతటి వ్యక్తిని అనుకోకుండా జరిగిన సంఘటన మనం తప్పుగా తీసుకొని రాజకీయాలు చేయొద్దు. తెలుగుదేశం పార్టీ వాళ్ళు అసద్ర వల్ల జరిగింది అని మాట మాత్రం ఎవరి నోటంట దయచేసి వాడకండి, తప్పది. భగవంతుడు అనేవాడు ఉంటే మీకు క్షమించడు. జరిగిన చిన్న తిరుపతి ఘటనపై స్థానిక ఎమ్మెల్యే తక్షణం స్పందించి తన పర్యటన ఉన్నప్పుడు కూడా పర్యటన ముగించుకొని ఆగమేఘాలు మన సందర్భ ఆ ప్లేస్కి వెళ్ళి తన శవాలను చూసి తన మనసు చలించిపోయి కన్నీరు మున్నీరైంది. తక్షణమే సీఎం గారితో మాట్లాడి, కేంద్ర రామ్మోహన్ నాయుడు గారితో, కేంద్ర మంత్రితో మాట్లాడి, రాష్ట్ర మంత్రి అచ్చెన్నాయుడు గారితో మాట్లాడి, లోకేష్ గారితో మాట్లాడి, అధికార యంత్రాంగం అంతా అక్కడికి వచ్చేటట్లు చేసి ఎక్స్గ్రేషియా 15 లక్షలు ప్రకటించి, 2 లక్షల రూపాయలు మోడీ గారు ప్రకటించి, ఇంత చేసినప్పుడు కూడా ఇంకా రాజకీయ చేయడం అనేది తగదు. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోండి. ఇలాంటి చెత్త రాజకీయాలు చేస్తే మీ పతనాన్ని మీరు కోరుకున్నారు. ఎక్కడైనా మంచికి మంచి చెప్పండి, చెడుకు చెడు చెప్పండి.
చూసారు కదా, అంటే అక్కడ జరిగిన సంఘటనకి రాజకీయ కోణాన్ని చూడడం అనేది కరెక్ట్ అయితే కాదు. ఎందుకంటే భక్తులు అధిక సంఖ్యలో ఆ ఏకాదశి సందర్భాన అధిక సంఖ్యలో ఆ చిన్న తిరుపతిని దర్శించడం, అక్కడ ఊహించిన సంఘటన అనేది జరగడం వల్ల అక్కడ సుమారు 9 మంది మృత్యువాత పడ్డారు. దీనికి ప్రభుత్వం వెంట వెంటనే స్పందించి అక్కడ జరిగిన సంఘటనను దృష్టిలో పెట్టుకుని ఎక్స్గ్రేస్ కూడా ప్రకటించారు. అయితే ఇది ఊహించిన సంఘటనని రాజకీయ కోణంలో చూడొద్దని మా Neti prapancham తరపున మిమ్మల్ని విన్నవించుకుంటుంది. ఇట్లు మీ ధనంజయ్, Neti prapancham.